BS Ramulu సార్కి జన్మదిన శుభాకాంక్షలు. సారు జన్మదినం సందర్భంగా తెలంగాణ సాహిత్యం మీద ఒక సమీక్ష అనేదాన్ని ఏర్పాటు చేసి ఒక డే లాంగ్ ప్రోగ్రామ్ని నిర్వహించినందుకు ముందుగా ఈ కార్యక్రమ నిర్వాహక చైర్మన్ నాకు ఇష్టమైనటువంటి లెజెండ్ బి నరసింహారావు సార్కి, అట్లాగే కోయి కోటేశ్వరరావు అన్నకి, అలాగే డాక్టర్ కర్రే సదాశివ అన్నకి, గవర్రాజ్ అన్నకి అందరికీ కూడా పేరు పేరున నా జైభీములు. పాట గురించి మాట్లాడమని చెప్పేసి అన్నారు. నేను హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో తెలంగాణ ఉద్యమ పాట మీద ఒక పిహెచ్డి చేసి ఉన్నాను. దానికి తెలంగాణ ఎన్ఆర్ఐ అసోసియేషన్ వాళ్ళు సురవరం ప్రతాపరెడ్డి అవార్డు ఇచ్చి బెస్ట్ థీసిస్గా నన్ను సన్మానించడం జరిగింది. 50,000 రూపాయలు ఇచ్చి ఆ పుస్తకాన్ని పబ్లిష్ చేయడం జరిగింది. ఆ పరిశోధనకి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఇప్పుడు తెలుగు శాఖ అధ్యక్షులుగా ఉన్నటువంటి మా గురువు ఆచార్య పిల్లలమర్రి రాములు సారు దానికి సూపర్వైజర్గా నన్ను గైడ్ చేయడం జరిగింది. తెలంగాణ పాటకి ఉన్నటువంటి చరిత్ర ఏంటి అనేటటువంటి లోతుల్లోకి వెళ్ళినప్పుడు అసలు పాట ఎక్కడ పుట్టింది, ఎట్లా పుట్టింది, ఆది మానవుడి ఆకలి కేకల అరుపుల్లో నుండి పాట ఎలా పుట్టింది, పాటకు మనిషికున్నంత చరిత్ర ఉంది అనేటటువంటి విషయాన్ని నేను నా థీసిస్లో ఎస్టాబ్లిష్ చేసేటటువంటి ప్రయత్నంలో భాగంగా నేను నా థీసిస్లో కోట్ చేసిన మొట్టమొదటి కొటేషను BS Ramulu గారి పుస్తకం పాట అలంకార శాస్త్రము అనేటటువంటి ఆ పుస్తకానికి గూడాంజన్న గారు ముందు మాట రాసిండ్లు. గూడాంజన్న రాసినటువంటి ఆ మాటని నేను కోట్ చేస్తూ పాటకు మనిషికున్నంత చరిత్ర ఉంది అనేటటువంటి విషయాన్ని మొదలుపెట్టి నేను పాట పరిణామ క్రమాన్ని ఎలా అర్థం చేసుకున్నాను, అసలు తెలంగాణలో పాట ఎట్లా ఎన్ని మలుపులు తీసుకుంది అనేటటువంటి రకరకాల విషయాల్ని గురించి ఆ థీసిస్లో చర్చించడం జరిగింది. అయితే సదాశివన్న ఒక మంచి మాట ఏం చెప్పిండంటే, పాట గురించి చాలా సుదీర్ఘంగా మాట్లాడొచ్చు కానీ అక్కడ సమయం ఉండదు, కాబట్టి డాక్టర్ రవీందర్ మీరు 25 ఏళ్ళ పాట వరకే పరిమితమై మాట్లాడేటటువంటి ప్రయత్నం చేయమని చెప్పేసి అన్నారు. 25 ఏళ్ళ పాటకు సంబంధించినటువంటి చర్చ అని చెప్పేసి అంటే వాస్తవానికి 25 ఏళ్ళ కాలానికి సంబంధించినటువంటి పాటకి పునాదులు ఎక్కడ ఉన్నాయి అని గనక మనం ఆలోచిస్తే దానికి పునాదులు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో ఉన్నాయి, దానికి పునాదులు జననాట్య మండలి పాటలో ఉన్నాయి, దానికి పునాదులు తెలంగాణలో వచ్చినటువంటి అనేక అస్తిత్వ ఉద్యమాల్లో ఉన్నాయి. 1990వ దశకంలో అనేక ఉద్యమాలు వచ్చినాయి. నిజానికి 90వ దశకము తెలుగు సమాజాన్ని ఒక కుదుపు కుదిపేసినటువంటి దశాబ్దం. 10 ఏళ్ల పాటు అనేక ఉద్యమాలు, పోరాటాలు చాలా పెద్ద ఎత్తున వచ్చినటువంటి సందర్భం. ముఖ్యంగా 1991లో కారం చుండూరు ఘటన జరిగింది, 85లో కారంచేడు ఘటన జరిగింది. ఈ నేపథ్యాలన్నిటి కారణంగా తెలుగు సమాజంలో ఒక క్వశ్చన్ మొదలైంది. దళిత సాహిత్యము అనేది ఒక అనేక ప్రశ్నల్ని ముందుకు తీసుకొచ్చింది, అనేక ఆధిపత్యాల్ని ప్రశ్నించినటువంటి ఒక సందర్భం ఉన్నది. అట్లాంటి 90వ దశకము అందించినటువంటి ఆ భూమిక ఏదైతే ఉందో అదే ఆ తర్వాత వచ్చినటువంటి పాటలకి ఒక పునాది వేసింది. కాబట్టి ఒకవైపు మలిదశ తెలంగాణ ఉద్యమం మొదలు కావడానికి పునాదులు 1997లో సిద్దిపేట కేంద్రంగా మంజీర రచయితల సంఘం ఆధ్వర్యంలో మొగులైంది అనేటటువంటి ఒక కవితా సంపుటి వాళ్ళు వేయడం జరిగింది. అట్లాగే తెలంగాణము అనేటటువంటి ఒక పాటల క్యాసెట్ని, పాటల పుస్తకాన్ని వరంగల్ డిక్లరేషన్ సభలో ఆవిష్కరించడం కూడా జరిగింది. కాబట్టి 2000 సంవత్సరం తర్వాత వచ్చినటువంటి పాటలకి పునాది ఎక్కడ ఉంది అని చెప్పేసి అంటే ఆ 90వ దశకం అందించినటువంటి ఆ బేస్లో ఉన్నది అనే విషయాన్ని మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సి ఉంటుంది మిత్రులారా. కాబట్టి తెలంగాణ మలిదశ పాట మొదలు కావడానికంటే ముందు లేదా ధూమ్ధామ్ వేదికలు మొదలై తెలంగాణ ఉద్యమాన్ని ఊపేసేటటువంటి ముందు ఇక్కడ పాట ఉన్నది. తెలంగాణ ఉద్యమ పాటకి చాలా సుదీర్ఘమైనటువంటి చరిత్ర ఉన్నది. ఆ చరిత్రని మనం అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే మనకి 25 ఏళ్ల పాట అర్థమవుద్ది అనేటటువంటి విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ముఖ్యంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మాట చెప్పిండు, రాజకీయ ఉద్యమాల్ని గమ్యానికి చేర్చేవి సాంస్కృతిక పోరాటాలే అనేటటువంటి ఒక గొప్ప మాట అన్నాడు. అంటే కల్చరల్ మూమెంట్స్ లేనటువంటి ఏ పొలిటికల్ మూమెంట్ కూడా సక్సెస్ కాదు అనేటటువంటి ఒక మాట బాబాసాహెబ్ అంబేద్కర్ 1940లోనే చెప్పిండు. మరి మనకు తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాము అని చెప్పేసి అంటే అది సాంస్కృతిక ఉద్యమం బలంగా ఉండడం వల్లనే సాధ్యమైంది. ప్రజలకి ఒక జననాట్య మండలి ఎట్లయితే విప్లవ రాజకీయాల్ని బోధించి ఆనాడు పాటల ద్వారా ప్రజల్ని సాయుధం చేసిందో, అట్లాగే మలిదశ తెలంగాణ ఉద్యమానికి కూడా పాటే ప్రాణం పోసింది అనేటటువంటి విషయాన్ని కూడా మనం ఇక్కడ గమనించాల్సి ఉంటుంది. అట్లా 2002లో ధూమ్ధామ్ వేదిక మొదలైంది. అరుణోదయ సాంస్కృతిక సమైక్య తెలంగాణ మలిదశ ఉద్యమం కోసం పాటలు పాడుతూ ఊరూరా ప్రదర్శనలు ఇచ్చింది. ప్రజా కళా మండలి కూడా అందుకు గొంతు కలిపింది. గద్దరు శాంతి యాత్ర, ముఖ్యంగా గద్దరన్న ఆనాడు తన ప్రాణాలకు తెగించి ఒకవైపు ప్రభుత్వం ఎలాంటి అనుమతులు ఇవ్వకపోయినా సరే నేను తెలంగాణ కోసం శాంతియాత్ర చేస్తా అని చెప్పేసి అన్నప్పుడు ఆనాటి పోలీసులు రాజ్యం ఒక అల్టిమేట్ జారీ చేసింది. ఏంటంటే భూపాలపల్లి అడవుల్లో ఆ పాదయాత్ర సాగుతున్నప్పుడు పోలీసులు అక్కడికి వచ్చి ఒక గీత గీసి, ఈ గీత దాటితే నిన్ను కాల్ చేస్తాము అని చెప్పేసి అన్నారు. ఆ యాత్రలో జయరాజన్న లాంటి వాగ్గేయకారులు ఉన్నారు. అయినా సరే గద్దరు అప్పటికే తూటాలను మింగినటువంటి అనుభవం ఉన్నటువంటి వాడు కాబట్టి తూటాలకు వెరవకుండా ఆ రకంగా గీతను దాటి చంపితే నన్ను చంపండి, కాలిస్తే నన్ను కాల్వండి, కానీ తెలంగాణ కోసం పాట పాడకుండా నేను ఆగలేను అని చెప్పేసి ఆనాడు గద్దర్ ప్రకటించిండు. గట్టిగా సపోర్ట్ కొట్టండి గద్దరన్నకు. గద్దరన్న త్యాగం లేకుండా ఇవాళ తెలంగాణ రాలేదు, గద్దరన్న పాట లేకుండా ఇవాళ తెలంగాణ రాలేదు. అట్లాంటి మహా సాంస్కృతిక ఉద్యమానికి పునాదులు వేసినటువంటి గొప్ప వాగ్గేయ శిఖరంగా మనం గద్దరన్నను చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. గద్దరన్న బాటలోనే అనేక మంది వాగ్గేయకారులు, అనేక మంది కొత్త కొత్త కళాకారులు, రచయితలు పుట్టుకురావడం జరిగింది. గోరేటి వెంకన్న, అందెశ్రీ, జయరాజు, మిత్ర, యశ్పాల్, మిట్టపల్లి సురేందర్, కోదారి శ్రీనివాస్, అభినయ శ్రీనివాస్, యోచన, ఇట్లా పేర్లు చెప్పుకుంటా పోతే అనేక మంది వాగ్గేయకారులు తెలంగాణ ఉద్యమాన్ని సాధించడం కోసం చాలా పదునైనటువంటి పాటల్ని అందించిళ్ళు అనే విషయం మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సి ఉంటుంది మిత్రులారా. అయితే మలిదశ తెలంగాణ ఉద్యమంలో వచ్చినటువంటి పాటల్లో ఎక్కువ పాటలు దేని మీద వెలువడ్డాయి? అందెశ్రీ అన్న ఇంతకుముందే నిప్పుల వాగు అనేటటువంటి ఒక పుస్తకం వేసి తెలంగాణ ఉద్యమంలో వచ్చినటువంటి పాటల్ని 1300 పేజీలుగా ఒక పుస్తకం తీసుకొచ్చింది. మనము ఆ పాటలన్నింటినీ పరిశీలించినప్పుడు తెలంగాణ కోసం కవులు, రచయితలు ఎట్లాంటి పాటలు రాసిండ్లు, ఎన్ని రకాల పాటలు రాసిండ్లు అనేటటువంటి దాన్ని విభజిస్తే ఒక 7 రకాలైనటువంటి విభజన నాకు కనిపించింది. నేను రైట్ కావచ్చు, రాంగ్ కావచ్చు, కానీ నేను నా పుస్తకంలో పేర్కొన్నటువంటి అంశాన్ని మీకు ఇక్కడ ప్రస్తావిస్తున్న మిత్రులారా. అమరవీరుల సంస్మరణకు సంబంధించినటువంటి పాటలు వచ్చినాయి, అట్లాగే వ్యవసాయ సంక్షోభానికి సంబంధించినటువంటి పాటలు వచ్చినాయి, సాంస్కృతిక ఆధిపత్యాన్ని నిరసిస్తున్నటువంటి పాటలు వచ్చినాయి, ఆర్థిక దోపిడిని ఎండగట్టినటువంటి పాటలు వచ్చినాయి, రాజ్యహింసను ఎండగట్టినటువంటి పాటలు వచ్చినాయి, అట్లాగే వలసలు, వివక్షల్ని ఎండగట్టినటువంటి పాటలు మనకు పెద్ద మొత్తంలో రావడం జరిగింది. కాబట్టి తెలంగాణ సాధన కోసం అంత ఉవ్వెత్తున అనేక పాటల్ని అందించినటువంటి సాంస్కృతిక ఉద్యమం మరి తెలంగాణ వచ్చిన తర్వాత ఏం జరిగింది, తెలంగాణ రాష్ట్ర అనంతరపు పాట ఎలా ఉంది అనేటటువంటి ఒక పరిశీలన చేసినప్పుడు చాలా బాధ కలుగుతుంది.
కవర్లు వేసి ఎక్స్ట్రా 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 అప్పుడు పొద్దుగాల చేసి ప్లేట్లు ఎక్స్ట్రా చెప్పిన.
ఎందుకు అంటే ఒక ఉవ్వెత్తున ఎగిసినటువంటి పాట తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి పాట ఆ తర్వాత కాలంలో అంత ఉవ్వెత్తున రాలేకపోయింది. ఎందుకు అంటే పాలకుల పంచన చేరిండ్లు కళాకారులు, పాలకులు కళాకారుల మీద ఒక వల విసిరినటువంటి సందర్భం ఉన్నది. అంటే కేవలం సంక్షేమ పథకాల్ని ప్రచారం చేసే కళాకారులు కావాలి, లేదా వాళ్లకు భజన చేసేటటువంటి కళాకారులు కావాలి. ఒక నియమాన్ని పెట్టిన తీరు మనకు గడిచిన 10 ఏళ్లలో కనబడుతుంది. కాబట్టే తెలంగాణ ప్రజా వాగ్గేయ సాహిత్యంలో ఒక స్తబ్దత ఏర్పడ్డది. ప్రజల సమస్యల్ని అడ్రస్ చేసేటటువంటి పాటలు రాకుండా పోయినటువంటి ఒక సందర్భం ఉన్నది. మరి ఈ స్తబ్దత కాలంలో కూడా కొన్ని సామాజిక పరమైనటువంటి అంశాల మీద కొన్ని పాటలు వచ్చినాయి. మన సామాజిక సమస్యల్లో ముఖ్యంగా కరోనా కాలం వచ్చినప్పుడు ఆదేశ్ రవి చాలా అద్భుతమైనటువంటి పాట రాసిండు, మనందరికీ బాగా తెలుసు. ఇంటికాడా పిల్ల జల్లా ఎట్లా ఉందో, నా ముసలి తల్లి ఏమి పెట్టి సాదుతుందో, దేశమేమో గొప్పదాయే మా బతుకులేమో చెడ్డవాయే, ఏమి సేతు ఏమి సేతు ఏమి సేతు, పేదరికం కన్న పెద్ద రోగముందా అనేటటువంటి ఒక గొప్ప పాటని ఈ కరోనా కాలంలో ఆదేశ్ రవి అందించిండు. మిత్రులారా, మనం గమనించాలి. అట్లాగే నిసారన్న లాంటి కళాకారులు ఈ యొక్క కరోనా కాలాన్ని ఎండగడుతూ చరణర్జున్ లాంటి వాళ్ళు చాలా పాటలు రాయడం జరిగింది. అట్లాంటి పాటల్ని అంటే ఆయా సామాజిక సందర్భాలు ముందుకొచ్చినప్పుడు వాటి మీద పాటలు రాసేటటువంటి ప్రయత్నం ఒక మేరకు జరిగింది. అంటే కరోనా కాలంలో సుమారు ఒక 100 పాటలు వచ్చినాయి. ఆ 100 పాటల్లో వాళ్ళంతా గత కాలాన్ని పోలుస్తూ ఒకనాడు ఎట్లా బతికినాం, ఇవాళ కరోనా వచ్చిన తర్వాత మన బతుకులు ఎట్లయిపోయినాయి అనేటటువంటి ఒక విషయాన్ని వాళ్ళు చర్చకు పెట్టేటటువంటి ప్రయత్నం చేసింది. చాలా హృద్యమైనటువంటి కాలం, సుమారు 5 లక్షల మంది అకాల మరణాల పాలైనటువంటి ఒక విషమ కాలాన్ని ఆనాడు కళాకారులంతా కూడా పాటలు కట్టి పాడినటువంటి ఒక సందర్భం మన కళ్ళ ముందు ఉంది మిత్రులారా. అట్లాగే సామాజిక సమస్యల విషయానికి వచ్చినప్పుడు రైతుల మీద రైతు చట్టాలు తీసుకొచ్చి, నల్ల చట్టాలు తీసుకొచ్చి రైతుల్ని ఇబ్బంది పెట్టినప్పుడు మిట్టపల్లి సురేందర్ చాలా అద్భుతమైనటువంటి ఒక రైతు పాటని రాయడం జరిగింది. అలాగే రైతు చట్టాల్ని వ్యతిరేకిస్తూ చాలామంది కవులు, రచయితలు ఈ సామాజిక పరిణామాల్ని పాటలుగా అందించేటటువంటి ప్రయత్నం చేసిండ్లు. అయితే ఇవాళ మానవ విలువలు విధ్వంసం అయిపోతున్నటువంటి ఈ సందర్భంలో మళ్ళీ ఒకసారి కవులు, రచయితలు వాటిని పట్టుకొని పాట రాయాల్సినటువంటి సందర్భం మన ముందుకొచ్చింది. ఇవాళ ఫేస్బుక్తో తెల్లారి వాట్సాప్తో పొద్దుగూకుతున్నటువంటి జీవితాలు మనం గడుపుతా ఉన్నాం. ఒకే ఇంట్లో ఉన్నా సరే మానవ సంబంధాల్ని మనం నిలబెట్టుకోలేనటువంటి ఒక పరిస్థితులలో మనం ఉన్నాం. ఇట్లాంటి విషయాల్ని కూడా ఇవాళ వాగ్గేయకారులు పాటల రూపంలోకి అందించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా. అయితే ఈ 25 ఏళ్ల కాలపు పాటని పరిశీలిస్తే ఒక ప్రధానమైనటువంటి మార్పు కనబడ్డది నాకు. ఆ మార్పు ఏంది అని చెప్పేసి అంటే, ఒకనాడు పాడుకునే పాటలు ఉండేటివి, లేదా పుస్తకాల్లో పాటలు చూసి మనం పాడుకునేది. పాటలు వినేటటువంటి కాలం ఒకటి వచ్చింది. రేడియోల్లో, టేప్ రికార్డర్లలో, అన్నిట్లలో పాటలు వినేటటువంటి కాలం ఒకటి వచ్చింది. ఇవాళ అరచేతిలో పాటలు చూసుకునే కాలం వచ్చింది. పాడుకునే కాలం పోయింది, వినే కాలం పోయింది. కేవలం చూసి యూట్యూబ్లో రేటింగ్ను బట్టి మాత్రమే పాట యొక్క విలువని నిర్ణయించేటటువంటి విషమ కాలపు పరిస్థితి ఇవాళ ఎదురవుతా ఉన్నది. పాట అంటే కేవలం యూట్యూబ్లో రేటింగ్స్ మాత్రమే కాదు, పాట అంటే ప్రజా ఉద్యమాలకు జీవం పోసేటటువంటిది, ప్రజల ఆకాంక్షల్ని నెరవేర్చేటటువంటిది అనేటటువంటి విషయాన్ని మనం ఇక్కడ గమనించాల్సినటువంటి అవసరం ఉంది. పాటే ఈ తెలంగాణ గడ్డ మీద మనిషిని బతికిస్తున్న ఆక్సిజన్.